రద్దీ బస్సులో వందల మంది మాట్లాడుతుంటే రఘు మాత్రం కిటికీ బయట చూస్తూ మౌనంగా నిలబడ్డాడు. ఆ రోజు కూడా అదే నిశ్శబ్దం. ఎవరికీ గుర్తుపడని ముఖం, ఎవరికీ అవసరం లేని అభిప్రాయం, ఎవరి జాబితాలోనూ లేని పేరు. అతడు ఎప్పుడూ అలానే. చిన్న పట్టణంలో పుట్టి పెద్ద కలలు కనకుండా ఇంతే నా జీవితమని ముందే నిర్ణయించుకున్న మనిషి. కాని రఘుకి ఒక ప్రత్యేకత ఉంది. అతడు మాట్లాడడు, కాని గమనిస్తాడు. మాటల వెనుక ఉద్దేశాన్ని, నవ్వుల వెనుక ఒత్తిడిని, విజయం వెనుక ఉన్న తప్పుడు అడుగులను స్పష్టంగా చూస్తాడు. అదే అతడికి తెలియని అతడి బలం. ఒక సాధారణ రోజు అనుకున్న ఆ ఉదయం అతడి జీవితాన్ని పూర్తిగా మార్చబోయే రోజని రఘుకే తెలియదు. అతడు పనిచేసే సంస్థలో ఒక భారీ ప్రాజెక్టుంది. ఆ ప్రాజెక్టు మీదే కంపెనీ భవిష్యత్తు ఆధారపడి ఉంది. అందరూ బిజీగా ఉన్నారు, కాని ఎవ్వరూ నిజంగా లోపల జరుగుతున్న సమస్యను చూడడం లేదు. రఘు మాత్రం గత కొన్ని నెలలుగా ఒక చిన్న అసమతుల్యతను గమనిస్తున్నాడు. చిన్న సంఖ్యల తేడా, చిన్న నిర్ణయాల పొరపాటు, ఎవరికీ పెద్దగా కనిపించని విషయం. అతడు చెప్పలేదు. ఎందుకంటే గతంలో చెప్పినప్పుడు నీ పని నువ్వు చూసుకో అనే సమాధానమే వచ్చింది. ఆ మౌనం అతడిని మరింత లోతుగా ఆలోచించేలా చేసింది. హఠాత్తుగా ఒకరోజు ప్రాజెక్ట్ కుప్పకూలింది. క్లయింట్ నోటీసిచ్చాడు. ఆఫీసంతా అల్లకల్లోలం. ఎవరు తప్పు చేశారు? ఎవరు బాధ్యత వహిస్తారు? అరుపులు, ఆరోపణలు. ఆ గందరగోళంలో రఘు మౌనంగా కూర్చున్నాడు. కాని ఈసారి అది భయం వల్ల కాదు, ఒక నిర్ణయం వల్ల. అతడికి తెలుసు, ఇప్పుడు మాట్లాడకపోతే ఈ మౌనం జీవితాంతం అతడిని వెంబడిస్తుందని. అదే సమయంలో ఒక షాక్. మేనేజర్ అందరి ముందు రఘు పేరు పిలిచాడు. నీ దగ్గరేమైనా ఉందా అని అడిగాడు. ఎవ్వరూ ఊహించలేదు. రఘుకే నమ్మకం కలగలేదు. గదంతా నిశ్శబ్దం. ఆ క్షణంలో అతడు మాట్లాడాడు. గట్టిగా కాదు, ఉద్వేగంగా కాదు, కాని స్పష్టంగా. నిజాలమీద నిలబడి సమస్య ఎక్కడ మొదలయిందో, ఎలా పెరిగిందో, ఇంకా ఎలా సరిచేయవచ్చో చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతకాలం ఇతడిదంతా తెలుసుకుని మౌనంగా ఎలా ఉన్నాడు అనే ప్రశ్న కళ్లల్లో కనిపించింది. ఆ రోజు అతణ్ణి మెచ్చుకోలేదు, కాని ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రాజెక్టు బాధ్యత రఘుకే ఇచ్చారు. అదే మొదటి మలుపు. అది విజయం కాదు, అది పరీక్ష. రఘు రాత్రింబవళ్లు పనిచేశాడు. ఎవరికీ కనిపించకుండా, ఎవరి ప్రశంసలు ఆశించకుండా. కాని సమస్యలు ఒకటి తర్వాత ఒకటి వచ్చాయి. ఒకసారి అతడి ప్లాన్ విఫలమైంది. మరోసారి అతడిపై నిందపడింది. మౌనంగా ఉండేవాడికి లీడర్షిప్ ఏంటి అని నవ్వారు. ఆ క్షణంలో రఘు మొదటిసారి ఆలోచించాడు, నేను తప్పు చేస్తున్నానా అని. కాని అదే రాత్రి అతడొక నిర్ణయం తీసుకున్నాడు, వెనక్కి తగ్గకూడదని. ఎందుకంటే ఇది కేవలం ఉద్యోగం కాదు, తనను తాను నిరూపించుకునే అవకాశం.
ఆ తర్వాత జరిగిన మార్పు నెమ్మదిగా వచ్చింది, ఒక్కసారిగా కాదు. చిన్న చిన్న విజయాలు, చిన్న పరిష్కారాలు, నిశ్శబ్దంగా కాని ప్రభావవంతంగా. ప్రాజెక్టు మళ్లీ నిలబడింది. క్లయింట్ సంతృప్తి చెందాడు. ఆఫీస్లో మాటలు మారాయి. రఘు ఏదైనా మాట్లాడితే వినాలి అనే భావన మొదలైంది. కాని అసలు ట్విస్ట్ అక్కడే లేదు. నిజమైన మలుపు రఘు జీవితంలో ఇంట్లో వచ్చింది. అతడి తండ్రి ఒకరోజన్నాడు, నువ్వు చిన్నప్పటినుంచి నిశ్శబ్దమే, కాని ఈ మధ్య నీ కళ్లల్లో ధైర్యం కనిపిస్తోంది అని. ఆ మాట రఘుని కదిలించింది. అతడికి అర్థమైంది, విజయమనేది పదవి కాదు, జీతం కాదు, గుర్తింపు కూడా కాదు. తనను తాను చిన్నగా భావించడం ఆపేసిన క్షణమే అసలైన విజయం మొదలవుతుందని. కొన్ని నెలల తర్వాత అదే ఆఫీస్లో ఒక కొత్త ఉద్యోగి చేరాడు. అతడి ప్రవర్తన రఘుకి వెంటనే గుర్తొచ్చింది. మీటింగ్స్లో మాట్లాడడు, అడిగితే మాత్రమే తల ఊపి సమాధానమిస్తాడు. తన పని పూర్తయిన తర్వాత కూడా ఎవరి దృష్టిలో పడకుండా నిశ్శబ్దంగా కూర్చుంటాడు. సహోద్యోగులు అతన్ని నిశ్శబ్దంగా ఉండేవాడు అని పిలవడం మొదలుపెట్టారు. ఎవ్వరూ అతడి అభిప్రాయం అడగలేదు. ఎవ్వరూ అతడికి కీలకమైన బాధ్యతలు ఇవ్వలేదు. చిన్న పొరపాటు జరిగినా అతడిపైనే నెమ్మదిగా నిందపడేది. ఎందుకంటే అతడు తనను తాను సమర్థించుకునే ప్రయత్నం చెయ్యడు. రోజులు గడుస్తున్న కొద్దీ అతడు ఆఫీస్లో ఉన్నాడా లేదా అన్న భావన కూడా చాలామందికి ఉండేది కాదు. ఆ దృశ్యాన్ని చూసిన రఘుకి తన గతం స్పష్టంగా గుర్తొచ్చింది. అదే మౌనం, అదే భయం, అదే నిర్లక్ష్యం. అప్పుడే రఘు గ్రహించాడు, తన ప్రయాణం ఇక్కడితో ముగియలేదని. తన నిశ్శబ్దంలో పుట్టిన విజయం ఇంకొకరి జీవితానికి దారిచూపే వెలుగుగా మారాల్సిన సమయం వచ్చిందని. అతడ్ని పిలిచి తన కథ మొత్తం చెప్పలేదు, కాని ఇలా చెప్పాడు. నీ మౌనం నీ బలహీనత కాదు. నువ్వు దానికి భయపడుతున్నావా? దాన్ని నియంత్రిస్తున్నావా? నువ్వు నీ మౌనానికి భయపడుతున్నావా? నీకేమైనా చెప్పాలనిపించినా వాళ్ళేమనుకుంటారో, నా మాటకు విలువ ఉండదేమో, తప్పైతే అవమానమవుతుందేమో అనే భయంతో నువ్వు మాట్లాడకుండా ఉండడం. అప్పుడు మౌనం నీపై ఆధిపత్యం చూపిస్తుంది. అది నీ ఎదుగుదలని ఆపేస్తుంది. దాన్ని నియంత్రిస్తున్నావా? నువ్వు ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు వినాలో నీకే స్పష్టత ఉండడం. అవసరం లేనప్పుడు నిశ్శబ్దంగా ఉండడం, కాని అవసరమైన క్షణంలో ధైర్యంగా నీ మాట చెప్పడం. అప్పుడు మౌనం నీ బలహీనత కాదు, నీ శక్తి అవుతుంది. అది నిన్ను ఆలోచించేవాడిగా, సరైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా మారుస్తుంది. మాట్లాడకపోవడం తప్పు కాదు, కాని భయంతో మౌనంగా ఉండడం నీ ఎదుగుదలకి అడ్డంకి. నీ మౌనాన్ని నువ్వే నియంత్రించగలిగిన రోజే అదే మౌనం నీ విజయానికి కారణమవుతుంది. అదే తేడా. ఆ యువకుడి కళ్లల్లో వెలుగు కనిపించింది. అదే రఘు జీవితంలోని అత్యంత పెద్ద విజయం.
ఈ కథలో హీరో ఎవరూ అరవలేదు, ఎవరూ ప్రపంచాన్ని మార్చలేదు. కాని ఒక మనిషి తనలోని మౌనాన్ని శత్రువుగా కాకుండా ఆయుధంగా మార్చుకున్నాడు. నిజ జీవితంలో అద్భుతాలు శబ్దంగా రావు, అవి నిశ్శబ్దంగా వస్తాయి. నీ ఆలోచనల్లో, నీ నిర్ణయాలలో, నీ ధైర్యంలో. నువ్వు కూడా అనుకోవచ్చు, నేను సాధారణుడిని. కాని గుర్తుంచుకో, అసాధారణ మార్పులు ఎప్పుడూ నిశ్శబ్దంలోనే పుడతాయి. నువ్వు వినగలిగితే చాలు.